తాడేపల్లి ఉండవల్లి సెంటర్లో ఎన్డీయే కూటమి నేతల ఆధ్వర్యంలో ప్రధాని Narendra Modi, CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. అమరావతి రాజధానికి కేంద్ర బడ్జెట్ లో 15,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం, 9,151 కోట్లు రైల్వే శాఖకు కేటాయించినందుకు ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు తంకసాల ఈశ్వర్ నాయుడు, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్, బీజేపీ రాష్ట్ర SSL general secretary Anumulu Vamsikrishna, Janasena పట్టణ అధ్యక్షులు అంబటి తిరుపతిరావు, 19వ వార్డు అధ్యక్షులు దినేష్ చక్రవర్తి, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కూటమి నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
వర్ధిల్లాలి మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నాయకత్వం వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు నరేంద్ర మోదీ గారు మూడోసారి పిఎం అయిన సందర్భంలో ఆయన కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా వెనకపోయిందో అంతర్గత గవర్నమెంట్ అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డెవలప్మెంట్ ఎటువంటి ఉపయోగించుకోకుండా వాళ్ళు సొంత ప్రయోజనాల కోసం వాడుకున్న సందర్భం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోదీ గారితో రాష్ట్ర డెవలప్మెంట్ విషయంలో ఆయన కొన్ని నిధులు అడగటం, దానికి మోదీ గారు సహకరించడం, ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్లోనే మన రాజధానికి 15,000 కోట్లు కేటాయించడం, పోలవరం అవుద్దా అవదా, నిర్మిస్తారా నిర్మించలేనా అనే పరిస్థితి నుంచి ఈరోజు ఆ పోలవరం బాధ్యత పూర్తిగా మేమే తీసుకుంటాం అని పార్లమెంట్లో చెప్పగలిగే చెప్పి ఆంధ్రప్రదేశ్కి
మొన్న జరిగినటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేస్తూ గత 5 సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురై అనాథ బిడ్డగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో దిక్కుమొక్కులేని పరిస్థితుల్లో రాష్ట్ర రాజధాని అంటే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ఉన్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్ అస్తిత్వాన్ని, మనుగడను, ఆత్మగౌరవాన్ని ఈ దేశానికి తెలియజేసేలాగా గౌరవనీయులు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు రాష్ట్ర రాజధాని నిర్మాణ విషయంలో, అలానే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి విషయంలో, పోలవరము కన్స్ట్రక్షన్ విషయంలో, నిర్వాసితులకు పునరావాసం కల్పించే విషయంలో మేమున్నామంటూ భరోసా ఇస్తూ అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయలు, అలాగే పోలవరం ప్రాజెక్టు నిర్మాణము మరియు పునరావాసం కోసం 12,000 కోట్ల రూపాయలు, అలానే ఆంధ్ర రాష్ట్రము 6 లైన్ అనంతపురం నుంచి అమరావతి నుంచి అనంతపురం దాకా, అలాగే రోడ్ల విషయంలోనూ ప్రత్యేక ప్రాజెక్టుల విషయంలోనూ ప్రత్యేక
నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రధాని ఎన్నికవటం మనందరికీ సంతోషకరం. అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి గవర్నమెంట్ లో ఉండటం మా అందరికీ ఎంతో సంతోషం. అదేవిధంగా ఈ రోజు అమరావతి రాజధాని రాష్ట్రానికి ఒక తలమానికంగా మారబోతున్నది. ఇది ప్రపంచ దేశాల్లో కూడా ఈ అమరావతి రాజధాని అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఖ్యాతిని గడిస్తుందని, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఎక్స్పీరియన్స్ మొత్తం, ఆయన అనుభవాలు మొత్తం ఈ రాజధాని మీద పెట్టి ఆయన.